Friends, welcome to my channel Myra. ఈరోజు నుంచి జీవితం మళ్ళీ కొత్తగా అనే స్టోరీ స్టార్ట్ అవబోతుంది మీకోసం. కొత్త సిరీస్తో వస్తున్న ఈ స్టోరీని మీరందరూ తప్పకుండా ఆదరిస్తారని, మీ రెస్పాన్స్ని బట్టి ఈ స్టోరీని రోజు ఇవ్వాలా లేదంటే రోజు తప్పించి రోజు ఇవ్వాలా అన్నది మీ రెస్పాన్స్ని బట్టి ఉంటుందండి. ఈ స్టోరీ చాలా బాగుంటుంది, మరి హ్యాపీగా వినేస్తారా? జీవితం మళ్ళీ కొత్తగా. ఇంతకీ ఎవరి జీవితం కొత్తగా ఉంటుందో వినేద్దాం రండి మరి. నందకుమార్ గారు పనిచేసేది ఇక్కడైనా అన్న సంధ్య మాటలకు అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డు వెనక్కి తిరిగి చూసి, అవును మేడం, కానీ సార్ ఇంకా ఆఫీస్కి రాలేదు, వచ్చాక చెప్తాను, అలా వెయిట్ చేయండమ్మా అన్నాడు. సరే అంటూ సంధ్య అక్కడే ఉన్న వెయిటింగ్ హాల్లో కూర్చుంది. అది హైదరాబాద్లో ఉన్న బిజీ ఏరియాలో అతిపెద్ద కార్పొరేట్ ఆఫీస్. అందులో చాలామంది ఉద్యోగులు వర్క్ చేస్తూ ఉంటారు. వారి జీతాలు కూడా లక్షల్లోనే ఉంటాయి. నందకుమార్ అక్కడ సీనియర్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. నందకుమార్కి పెళ్ళయిందని, ఇద్దరు అమ్మాయిలని, వారికి కూడా పెళ్ళిళ్ళయి అమెరికాలో ఉంటున్నారని, చాలా మంచివాడు, నలుగురికి సాయం చేసే మనస్తత్వం ఉన్నవాడని నందకుమార్కి మంచి పేరుంది. ఇది నందకుమార్ అనబడే తన నందు గురించి సంధ్య తెలుసుకున్నది. నందు ఇప్పుడు ఎలా ఉన్నాడో, ఎక్కడ నందు, ఎక్కడ తను, ఇలా నందుని వెతుక్కుని తను రావాల్సి వస్తుందని కల్లో కూడా ఎప్పుడూ అనుకోలేదు. నేను ఇలా వచ్చి తప్పు చేయటం లేదు కదా అనుకుంది. అంతలోనే లేదు లేదు, నేను చేస్తున్నది కరెక్టే అనుకుంది మళ్ళీ. అలా అనుకుంటూనే అసలు నందు కోసం నేను ఎందుకు రావాల్సి వచ్చింది అని ఆలోచిస్తుంటే సంధ్య మనస్సు అనుకోకుండానే గతంలోనికి వెళ్ళిపోయింది. వైజాగ్కి దగ్గరలో ఉన్న చిన్న ఊరిలో నారాయణరావుకి సంధ్య ఒక్కతే సంతానం. సంధ్య తల్లి చిన్నప్పుడే చనిపోవటంతో చంటి పిల్లతో అవస్థలు పడలేక దుర్గని పెళ్లి చేసుకున్నాడు నారాయణరావు. దుర్గ నారాయణరావుకి భార్య అయితే అయ్యింది, కానీ సంధ్యకు తల్లి మాత్రం కాలేకపోయింది. ఈ విషయం నారాయణరావు అర్థం చేసుకున్న దుర్గ నోటికి జడిసి ఒక సగటు భర్తలా ఊరుకున్నాడు. దుర్గకి పిల్లలు పుట్టకపోయినా సంధ్యను మాత్రం చేరతీయలేదు. సంధ్య పేరుకు తగినట్టే చాలా అందమైనది, పొందికైన స్వభావం కలిగినది. సవతి తల్లి సాధింపులు వేధింపులతోనే సంధ్య 10th class పూర్తి చేసింది. సంధ్య స్వభావం నెమ్మదైనది కావటంతో ఎవరి మాటకు ఎదురు చెప్పేది కాదు. ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉన్న నారాయణరావు తనకేదైనా అయితే సంధ్యని దుర్గ సరిగ్గా చూడదని ఆలోచించి అత్తింట్లో అయినా సుఖపడుతుందేమో కూతురు అని నారాయణరావు పెళ్లిళ్ల పేరయ్య ద్వారా వచ్చిన రామకృష్ణ సంబంధాన్ని ఖాయం చేశాడు సంధ్యకు. రామకృష్ణ పోస్టల్లో క్లర్కుగా ఉద్యోగం చేస్తూ ఉండటంతో అల్లుడికి గవర్నమెంట్ జాబ్ కనుక సంధ్య సుఖపడుతుందని, రామకృష్ణకు సంధ్యకు మధ్య 15 ఏళ్ల వయసు తేడా ఉన్నా ఆడపిల్లలు చూస్తుండగానే ఎదిగిపోతారులే అని పెళ్లి జరిపించాడు. సంధ్యకు చదువంటే చాలా ఇష్టం. పెద్ద చదువులు చదువుకోవాలని, మంచి ఉద్యోగం చేయాలని, తండ్రిని బాగా చూసుకోవాలని మనసులో ఎప్పుడూ ఆశగా ఉండేది. సంధ్యను ఎవరూ నీకు ఈ పెళ్లి ఇష్టమా కాదా అని కానీ చదువుకుంటావా అని కానీ అడగలేదు.
చదువుకుంటానని చెప్పేటంత చనువు ఇంట్లో తల్లి దగ్గర సంధ్యకు లేదు. తండ్రి మాత్రం సంధ్యను దగ్గర కూర్చోబెట్టుకుని, నువ్వు చదువుకోవాలనుకున్నా మీ పిన్ని ఇక నిన్ను చదివించదమ్మా, మంచి సంబంధం, ఇద్దరే కొడుకులు, రెండో అబ్బాయి దూరంగా ఎక్కడో ఉంటాడట, మీ అత్తమామలు నువ్వు మీ ఆయన అంతే, అబ్బాయి చూడటానికి అంత వయసు ఉన్నవాడిలా అనిపించడం లేదు, ఎక్కువ కట్నం కూడా అడగలేదు, నిన్ను చూసిన వెంటనే ఒప్పేసుకున్నారు, ఇంతకంటే మంచి సంబంధం నేను తీసుకురాగలనో లేదో, అందుకే ఈ పెళ్లి చేసేస్తున్నా, అక్కడైనా నువ్వు సుఖంగా ఉంటావని అనుకుంటున్నాను అని అంటున్న తండ్రి మాటల్లో ఆవేదన సంధ్యను మరీ నోరెత్తనివ్వలేదు. నెల తిరిగేసరికల్లా సంధ్య రామకృష్ణ భార్య అయిపోయింది. సంధ్యకు రామకృష్ణతో పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళిపోయింది. అదే సంధ్యకు ఆఖరు పుట్టింటిని తండ్రిని చూడటం. తల్లి మళ్లీ తనని పుట్టింటికి రానివ్వదని సంధ్యకు ఆ క్షణం తెలియదు. రామకృష్ణ సంధ్య అత్తమామలతో కలిసి వైజాగ్లో ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకుని కాపురం మొదలుపెట్టారు. 3 నెలల కాలం గడిచేసరికి సంధ్యకు ఇంట్లోని అత్తమామలు ఎలాంటివారో అర్థమైపోయింది. పుట్టింట్లో సవతి తల్లిని చూసినా ఇక్కడ అత్తగారిని చూసినా పెద్దగా తేడా ఏం కనిపించలేదు. ఇక మామగారైతే నోరు తెరిచి మాట్లాడటమే గొప్ప, ఏదో లోకంలో ఉంటారు ఎప్పుడు. ఇక భర్త రామకృష్ణ ఎలాంటివాడో సంధ్యకు పూర్తిగా తెలిసి వచ్చింది. జీతం అందుకున్న 10 రోజుల్లోనే సినిమాలు షికార్లు స్నేహితులతో కలిసి అర్ధరాత్రి వరకు పేకాట ఆడుకొని అప్పుడప్పుడు తూలుతూ వచ్చేవాడు. సంధ్య ఇష్టాయిష్టాలు పట్టించుకోకుండా సంసారం సాగించేవాడు. సంధ్య అందమైనదని చేసుకున్నాడో లేదంటే ఆ క్షణం డబ్బులు అవసరమయ్యే చేసుకున్నాడో తెలియదు, కానీ ఇంట్లో వస్తువులు ఎలాగో సంధ్య కూడా అలాగే రామకృష్ణ దృష్టిలో. సంధ్యకు డ్రింక్ చేసేవాళ్లంటే విపరీతమైన భయం. సవతి తల్లి దుర్గ దగ్గర ఎంత భయపడేదో గట్టిగా అరుస్తూ మాట్లాడే అత్తగారన్నా కూడా అంతే భయం. అసలేమీ మాట్లాడకుండా తనని ఆ అవసరం కోసమే చేసుకున్నాడేమో అనిపించేటట్టు రామకృష్ణ వచ్చి మీద పడుతుంటే చాలా భయం బాధ అనిపించేది. రామకృష్ణ దగ్గర పూర్తిగా భయం పోకముందే నెలతప్పింది. తను కడుపుతో ఉన్నానంటే అయినా రామకృష్ణలో ప్రేమ బాధ్యత పుట్టుకొస్తాయేమో అనుకుంది సంధ్య. నెల తప్పానని తెలిసిన వెంటనే అత్తగారైన రాజేశ్వరికి చెప్పింది. మనవడో మనవరాలో వస్తుందని సంతోషించక, ఇదిగో సంధ్య, కడుపు కాలు ఇక్కడ నొప్పి అక్కడ నొప్పి అని పడుకుంటే చేసేవారు లేరు. నాకసలే నీరసం, ఏం దేవుడో ఏంటో పిల్లలు కావాలి అనేవాళ్లకు ఇవ్వడు, ఇప్పుడేం తొందరనో అప్పుడే పిల్లలు అని మాట విసురులు మొదలుపెట్టింది. రామకృష్ణ అయితే వచ్చే సంపాదన మన నలుగురికే చాలటం లేదు, మళ్ళీ ఇదొకటా అన్నాడు చిరాకుగా. ఎంతో సంతోషించాల్సిన విషయాన్ని ముఖ్యమైన వాళ్ళిద్దరూ అలా తీసి పారేయడంతో సంధ్య మనస్సు చివుక్కుమంది. నోట్లో నుంచి మాటే బయటికి రాని మామగారు విన్నారో లేదో కూడా తెలియలేదు. ఇక అప్పటి నుంచి సంధ్య సంసారం సజావుగా అయితే సాగలేదు. రాజేశ్వరి మాట మీద నిలబడే మనిషిలా సంధ్యకు నెలతప్పిన దగ్గర నుంచి ఒక్క పని కూడా చేయటం మానేసింది. ఆఖరికి తనకు భోజనం పెట్టాలన్నా సంధ్య లేచి వచ్చి పెట్టాల్సిందే. ఎన్ని చేస్తున్నా ఇంకా ఏదో లేదని, పుట్టింటి నుంచి ఏదో తీసుకురాలేదని ఎప్పటికప్పుడు మాటలతో వేధిస్తూనే ఉండేది రాజేశ్వరి.
రాజేశ్వరి విసుగులు చిరాకులు చూసి సంధ్యకు ఒకటే అర్థమైంది. కొడుకు తనని చేసుకోవడం ఆవిడకి ఇష్టం లేదు. ఇంకా ఎక్కువ కట్నంతో కోడల్ని తెచ్చుకోవాలని ఆశ. తనను చేసుకోవటంతో అది నెరవేరలేదని ఆవిడకి తన మీద కోపం. అలా అని తన భర్త తనని అమితంగా ఇష్టపడి చేసుకున్నాడని అనుకోవటానికి కూడా లేదు. సంధ్య అలా అనుకోవటానికి కూడా ఒక కారణం ఉంది. ఏనాడు ప్రేమగా నోరు తెరిచి భార్యని పిలిచిందీ లేదు. భార్యకు ఇష్టమైనట్టు ఒక 10 రూపాయల పువ్వులు తెచ్చిపెట్టిందీ లేదు. ఒక్కనాడైనా సంధ్యను ఒక సినిమాకో షికారుకో తీసుకెళ్లడం కూడా లేదు. అన్నీ గమనిస్తున్నా సంధ్య మాత్రం నోరు తెరిచి ఒక్క మాట కూడా ఏనాడు ఎవరినీ పరుషంగా మాట్లాడి ఎరగదు. విసుగులు చిరాకుల మధ్య సంధ్యకు నెలలు నిండాయి. తను నెల తప్పానని తెలిస్తే తండ్రి ఎంతో సంతోషపడతాడని పుట్టింటికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా దుర్గా మీ నాన్నకు చెప్తాలే అని పెట్టేసేది. ఇదిగో సంధ్య, మీ నాన్నకి ఫోన్ చేశావా లేదా, వస్తున్నాడా లేదా, ఈసారైనా ఘనంగా సీమంతం చేసి కానుకలు ముట్టజెప్పమని చెప్పు అని ముందు నుంచే రాజేశ్వరి బేరం మొదలుపెట్టింది. అసలు నా విషయం నాన్నకు తెలుసో లేదో ఈవిడికి చూస్తే నోరు ఆగటం లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు సంధ్యకి. పట్టుబట్టి సంధ్య చేత దగ్గరుండి మరీ పుట్టింటికి ఫోన్ చేయించింది రాజేశ్వరి. అప్పుడు కూడా దుర్గే ఫోన్ ఎత్తింది. సంధ్య మాట్లాడేలోపే చేతిలో నుంచి ఫోన్ లాక్కుని రాజేశ్వరి మాట్లాడడం మొదలుపెట్టింది. రాజేశ్వరి చెప్పిందంతా పూర్తిగా విని, మా పరిస్థితే బాగాలేదు, మా మీద ఆశ పెట్టుకోకండి అంటూ మొహం మీదే చెప్పి టపీమని ఫోన్ పెట్టేసింది దుర్గ. ఆ తర్వాత ఇక మళ్ళీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయలేదు. ఇక సంధ్యను ఎన్ని మాటలనాలో అన్నీ తిట్టిపోసింది అత్తగారైన రాజేశ్వరి. ఈ అందం చూపించి నా కొడుకుని చూపు తిప్పుకోనివ్వకుండా చేశావు. అటు కట్న కానుకలు ఇవ్వలేదు, బాధ్యతలు కూడా మేం పంచుకోమంటూ చేతులు ఎత్తేశారు. నేను చేయలేను, నువ్వు మీ ఆయన ఏం చేస్తారో చేసుకోండి అని రోజూ సంధ్యతో గొడవకు సిద్ధపడేది. ఎవరెన్ని మాటలన్నా భర్త బాధ్యతగా లేకపోయినా సంధ్య వంచిన తల ఎత్తకుండా పనులన్నీ చేసుకుపోయేది. ఎదురు తిరిగి ఒక్క మాట కూడా చెప్పలేదు. అంత చిన్న వయసులోనే అణకువగా పొందికగా ఉండేది సంధ్య. వెనక ముందు ఎవరూ లేరనే భయం, సమాధానం చెప్పాలని తెలియనితనం, 16 ఏళ్లకే పెళ్లి, సంసారం, కడుపు, ఇది సరికాదేమో అని కూడా తెలియని అయోమయం, ఎవరితో చెప్పుకోవాలో తెలియని అమాయకత్వం. ఎన్నోసార్లు నేను చదువుకుంటే బావుండును అని అనుకునేది సంధ్య. రోజంతా ఇంట్లో పనితోనే సరిపోయేది. సంధ్య ఆశలకు ఊపిరిపోసినట్టుగా అదిగో ఆ టైంలోనే ఎదురుగా ఉన్న మేడ మీద రూంలో అద్దెకు వచ్చాడు నందకుమార్. నందకుమార్తో పరిచయం పెంచుకోవటానికి రామకృష్ణకు ఎక్కువ రోజులు అవసరం లేకపోయింది. నందకుమార్లో ఉన్న స్నేహభావం, రామకృష్ణ ఎదుటివాళ్లని మంచి చేసుకుని అప్పులు అడగడంలో ఉన్న లౌక్యం, అందరినీ గుడ్డిగా నమ్మేసే నందకుమార్కి రామకృష్ణకి మధ్య బాగా పరిచయం పెరిగింది. చిన్న వయసులోనే మంచి ఉద్యోగం, మనిషి మంచివాడు, అందగాడు, ఎవరికైనా సాయం చేసే మనస్తత్వం కలవాడని రామకృష్ణ మాటల్లో అప్పుడప్పుడు తెలిసింది సంధ్యకి. నిండా 20 ఏళ్లు కూడా లేవు, చూడు ఎంత మంచి ఉద్యోగంలో ఉన్నాడో ఆ నందకుమార్. నా ఉద్యోగము ఉంది, పేరుకే ఉద్యోగం, ఎప్పుడూ జీతం చాలదు, వెధవ ఉద్యోగం వెధవ జీవితం అని ఇంట్లో చిందులు తొక్కేవాడు. వచ్చిన కొత్తలో సంధ్యను చూసి రామకృష్ణకు చెల్లెలనుకున్నాడు నందకుమార్. నెమ్మదిగా నందకుమార్తో స్నేహంగా ఉంటూనే అప్పులు అడిగేవాడు రామకృష్ణ. 2-3 నెలలు గడిచేసరికి నందకుమార్కి రామకృష్ణ గురించి పూర్తిగా అర్థమైంది. ఇంత చిన్న అమ్మాయిని రామకృష్ణకు ఎలా ఇచ్చేశారు వాళ్ళ వాళ్ళు అనుకునేవాడు సంధ్య గురించి.
రోజులు గడిచిపోతూనే ఉన్నాయి. నెలలు ఇట్టే గిర్రును తిరిగేశాయి. సంధ్యకు పెళ్ళయిన సంవత్సరం పూర్తి కాకుండానే ట్విన్స్ పుట్టారు. ఇద్దరూ మగపిల్లలే. సంధ్యను హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అనుకున్నప్పుడు ఎలా అడిగితే నందకుమార్ డబ్బులిస్తాడో తెలుసుకున్నట్టుగా అలాగే అడిగాడు రామకృష్ణ. రామకృష్ణ ధోరణి చూస్తుంటే తను కాని డబ్బులు ఇవ్వకపోతే సంధ్యని ఇంట్లోనే ఉంచేస్తారని భయపడి డబ్బులు ఇచ్చాడు నందకుమార్. చిన్న వయసులో డెలివరీ ఎలా తట్టుకుంటుంది అని డాక్టర్ తిట్టి ఆపరేషన్ పడుతుందేమో అని అన్నా కూడా పట్టించుకోకుండా మా దగ్గర డబ్బులు లేవు, ఎలాగైనా నార్మల్ డెలివరీ చేయండి అంటూ రామకృష్ణ డాక్టర్ని బ్రతిమలాడాడు. చేతిలో డబ్బులు ఉన్నా పెళ్ళాం కోసం ఆ మాత్రం కూడా ఖర్చు పెట్టడానికి ఇష్టపడలేదు రామకృష్ణ. దేవుడు కూడా రామకృష్ణ పక్షానే ఉన్నాడేమో, సంధ్యకు నార్మల్ డెలివరీనే అయింది. వారం రోజుల్లో సంధ్యను ఇంటికి తీసుకువచ్చారు. నెల కూడా పూర్తి కాకముందే సంధ్య ఇంట్లో పనులు పిల్లల పనులు చేయాల్సి వచ్చింది. సంధ్యకు పుస్తకాలు చదవడం బాగా అలవాటు. పుట్టింట్లో ఏ చిన్న పేపర్ కూడా వదిలేది కాదు. స్కూల్ లైబ్రరీలో ఎప్పుడూ ఏదో పుస్తకం చదువుతూనే ఉండేది. చదివి చదివి మంచి పాజిటివ్ థింకింగ్ బాగా అలవాటైంది. ఎలా చదువుకోవాలా అనే ఆలోచించేది ఎప్పుడు. పుట్టింట్లో తన జీవితం, అత్తారింట్లో తన జీవన విధానం రెండూ సంధ్య జీవితంలో ఒక రకమైన మొండితనాన్ని తీసుకువచ్చాయి. ఏదైనా నేను చేయగలను, నాకు ఎవరి సాయం అవసరం లేదు అనుకునేది ఎప్పుడూ. చిన్న వయసులోనే పెళ్లి, ఇంట్లో బోలెడు పని, ఇద్దరు పిల్లలు, బలమైన ఆహారం లేకపోవటం, డెలివరీలో బ్లడ్ లాస్ ఎక్కువగా ఉండటంతో ఇవన్నీ సంధ్య ఆరోగ్యం మీద బాగా ప్రభావం చూపించాయి. సంధ్య ఇష్టాన్ని పట్టించుకోకుండా పశువులా మీద పడేవాడు రామకృష్ణ. తట్టుకోలేకపోయేది సంధ్య. 2-3 సార్లు రామకృష్ణ దగ్గరికి వస్తే సంధ్య మొహం తిరిగి పడిపోయింది. తప్పనిసరి పరిస్థితుల్లో డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లవలసి వచ్చింది. డాక్టర్ ఆమెకు దూరంగా ఉండండి, చిన్న వయసులో డెలివరీలు, బ్లడ్ చాలా తక్కువ ఉందంటూ జాగ్రత్తలు చెప్పి మందులు రాసి ఇచ్చింది. విసిరిగా ఇంటికి తీసుకొచ్చేశాడు గాని మందులు మాత్రం కొనలేదు రామకృష్ణ. అత్తగారికి బాగానే అర్థమైంది సంధ్య పరిస్థితి. ఈ మాత్రానికైనా డాక్టర్లు మందులు, మా రోజుల్లో 14 ఏళ్లకే పెళ్లి పిల్లలు, మేం చేసుకోలేదు, మరీ అపురూపం కాకపోతే అని సంధ్యను తిట్టిపోసింది. దీనికి కూడా నువ్వు పనికిరాకపోతే నువ్వెందుకు నాకు అని సంధ్యను తిట్టి కొట్టి తిన్నగా నందకుమార్ గదికి వెళ్లి పడుకునేవాడు రామకృష్ణ. సంధ్య పుట్టింటి వారు అస్సలు చూడరని, సంధ్య సంసారానికి పనికిరాదని, వచ్చిన జీతం చాలటం లేదని తన సమస్యలన్నీ చెప్పి సానుభూతి పొందాలని చూసేవాడు నందకుమార్ దగ్గర. రోజూ ఆ ఇంట్లో జరిగే తతంగమంతా నందకుమార్కి బాగానే అర్థమైంది. సంధ్య పరిస్థితి ఏంటో, వాళ్ళింటి సమస్య అన్నీ సులువుగానే అర్థం చేసుకున్నాడు. సంధ్యగారిని చదివించండి, మంచి ఉద్యోగం వస్తుంది అంటూ రామకృష్ణకి మొదటిసారి చెప్పాడు నందకుమార్. సంధ్యని చదివించమని చెప్పిన నందకుమార్ మాటలు విని విన్నట్టు ఊరుకున్నాడు రామకృష్ణ. హాయ్ ఫ్రెండ్స్, నా అప్డేట్ కనుక నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సెకండ్ అప్డేట్ కోసం వెయిట్ చేయండి.